నమస్తే, welcome to N ninety nine news. ఘనంగా వరుపుల రాజా మొదటి వర్ధంతి వేడుకలు. దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి సతీమణి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా ప్రత్తిపాడు మండలం పేదశంకర్లపూడిలో రాజా ఘాట్ వద్ద కుటుంబ సభ్యులతో కలిసి రాజాకి ఘన నివాళులర్పించారు. అనంతరం ప్రత్తిపాడులో రాజా అభిమానులు ఏర్పాటు చేసిన రాజా విగ్రహాన్ని మాజీ మంత్రులు నిమ్మకాయల చినరాజప్ప, సంజయ్ కృష్ణ రంగారావు, నాయకులు సానా సతీష్, యనమల కృష్ణుడులతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల సత్యప్రభ రాజా ఆవిష్కరించారు. అనంతరం మెగా వైద్య శిబిరాన్ని సత్యప్రభ రాజా ప్రారంభించారు. వెయ్యి మంది పేద విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. అలాగే పేదలకు వస్త్రాలు పంపిణీ చేసిన ఇరవై వేల మందికి అన్నదానం చేశారు. అనంతరం జరిగిన రాజా సంస్మరణ సభలో పలువురు రాజా సేవలు, రాజాతో వారికి ఉన్న అనుబంధం గుర్తు తెచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు నిమ్మకాయల చినరాజప్ప, సుజయ్ కృష్ణ రంగారావు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, సానా సతీష్, యనమల కృష్ణుడు, తోటా నవీన్, వరపుల తమ్మయ్య బాబు, తుమ్మల బాబు, సుంకర పావని, వత్సవాయ సూర్యనారాయణ మరియు పెద్ద సంఖ్యలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
అందరికీ వందనాలు. వేదిక మీద ఉన్న దైవజనులకు, అలాగే తండ్రి సమానులు విజయబాబు గారికి, అత్యంత ఆప్తులు రాజా గారికి తండ్రి సమానులు, నాకు కూడా తండ్రి సమ తల్లిదండ్రుల సమానం లాంటి దొరబాబు గారికి, అమ్మగారికి, మిగిలిన పెద్దల అందరికీ కూడా దేవుని పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఇలా మాట్లాడడం అన్నది నాకు చాలా భారంగా ఉంది. రాజా గారు అనుకున్న విజయాన్ని అందుకుంటే పెట్టుకునే ప్రార్థనలో మాట్లాడాలనుకున్నాను తప్పితే ఈ రకంగా మాట్లాడాలని నేను ఏ రోజు ఊహించలేదు. అందుకే ఏం మాట్లాడాలన్నా కూడా నా మనసులోంచి మాటలు కూడా రావట్లేదు. పెద్దలందరూ చెప్పినట్టు ఆయన దేవుని మీద అమితమైన ప్రేమతో, ఆద అభిమానంతో, నమ్మకంతో ఆయన ఇన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఆ ప్రేమ వల్ల ఆ దేవుడు తొందరగా తన దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. ఏదేమైనా ఇది దేవుని అమితమైన మనవాలే కాబట్టి దాన్ని భరిస్తూ ముందుకు జరుగుతుంది. ఆ లోటు మాకు, మా కుటుంబ, ఇక్కడున్న ప్రజలకి అభివృద్ధి కూడా మా కుటుంబం మీద మీ అందరూ చూపి ఆదరణతో, ప్రేమతో అది ధైర్యంగా నిలబడగలిగే రాబోయే కాలంలో కూడా మీ అందరూ మా కుటుంబం ముందుకు వెళ్ళి ఇక్కడ ఒక నమ్మగలను. మీ అందరూ మా కుటుంబం తలుచుకుని మాకు ఆ దేవుడి మమ్మల్ని ధైర్యం నడిపించాలి అని మీ అందరూ ప్రార్థనలో మమ్మల్ని నిలపాలని ఈ మాటలు చేస్తున్నాను. ఈ సమయంలో ఈరోజు వారి మీద ఉన్న వారి ప్రయాణ అనుభవాలని, వారి మీద ఉన్న ప్రేమని ఇక్కడ పెద్దలందరి పేరు.
పేరు పేరున ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వందనాలు.